Welcome to Chinni Institute twenty twenty one. Okay, ఈ రియల్ నెంబర్స్ అనేటటువంటి యూనిట్లోని ఫోర్ సమ్స్, ఎయిట్ మార్క్స్కి ఫోర్ సమ్స్ ఉన్నాయి. ఫోర్ సమ్స్ మీరు నీట్గా ప్రిపేర్ అయితే చాలు, ఎయిట్ మార్క్ ఖచ్చితంగా వస్తుంది వచ్చి. Okay, just eight four sums అంటే four sums. Okay, four sums మీకు ఖచ్చితంగా నీట్గా చెప్తాను. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు చూస్తే ప్రూవ్ that, చాలా జాగ్రత్తగా వినేసాడు. Okay, prove that root two plus root five is irrational number. One text బుక్లో ఇవ్వలేదు ఇది. ఓకే, అందుకే దీని నుంచే స్టార్ట్ చేద్దాం ఫస్ట్. ఇది మన టెక్స్ట్ బుక్లో అయితే లేదు. Root two plus root five అనేది అనేది బోత్ నెంబర్స్కి, ఇక్కడ ఉండే రెండు నెంబర్స్కి కూడా రూట్ ఉండేటటువంటి సమ్ అయితే లేదు. ఓకే, మరి ఇలాంటి సమ్ ఇస్తే మనం అలా చేయాలి. ఓకే, ఇది తెలుసుకుంటే మిగతా సమ్స్ మీకు తెలిసినవి. ఇది ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేయాలి. అసలు ఇది కాంట్రడిక్షన్ మెథడ్లో ప్రూవ్ చేస్తాం. అసలు కాంట్రడిక్షన్ మెథడ్ అని చెప్తారు కానీ కాంట్రడిక్షన్ మెథడ్ అంటే ఏంటనేది వివరంగా అయితే చెప్పరు. అది మనం ఇక్కడ నీట్గా తెలుసుకుందాం. ఓకే, అసలు కాంట్రడిక్షన్ మెథడ్ అంటే ఏంటంటే ఒక ట్రూ స్టేట్మెంట్, ఏదో ఒక ట్రూ స్టేట్మెంట్. ఇది ఇర్రేషనల్ నెంబరే ప్రూవ్ చేయమంటున్నాడు కానీ ఇది ఇర్రేషనల్ నెంబరే అంటే ఇది true statement. Root two plus root five is a irrational number. Yes, ఇది ట్రూ స్టేట్మెంట్. దాన్ని రాంగ్ స్టేట్మెంట్గా తీసుకొని వెళ్తాం. అంటే ఎజ్యూమ్, ఎజ్యూమ్ అంటే ఏంటి, మనం తీసుకుంటున్నాం, మనం ఊహించుకుంటున్నాం. ఏమని, root two plus root five is rational number అని ఊహించుకుంటాం. రేషనల్ నెంబర్ అని ఊహించుకొని దాన్ని సాల్వ్ చేస్తూ వెళ్తాం. సాల్వ్ అంటే సింప్లిఫై చేస్తూ వెళ్తాం. సింప్లిఫై చేస్తే మధ్యలో ఒక ఎర్రర్ వస్తుంది. ఎర్రర్ అంటే ఏదో మిస్టేక్ కనబడుతుంది. ఆ మిస్టేక్ గల కారణం ఏంటంటే మనం తీసుకున్నటువంటి స్టార్టింగ్ తీసుకున్నటువంటి గివెన్ అజంప్షన్ రాంగ్, మన ఊహ ఏదైతే అనుకున్నామో అది తప్పు, అందువల్ల ఇక్కడ ఎర్రర్ వచ్చింది. ఏదనుకున్నావు, ఇక్కడ statement root two plus root five is rational number అనుకున్నావు కదా, అది తప్పుగా ఊహించుకోవడం వల్ల ఎర్రర్ వచ్చింది. ఈ ఎర్రర్ ఎప్పుడైతే వచ్చిందో ఏం చెప్తామంటే the given assumption is wrong. మన ఊహ ఏదైతే ఊహించుకున్నామో అది తప్పు, అది తప్పు కాబట్టి so true statement is right. అంటే స్టార్టింగ్ ఏదైతే ఇచ్చాడో ట్రూ అని అనుకుంటున్నామో అదే రైట్, లేదా the given statement is right. ఈ ట్రూ స్టేట్మెంట్ కంటే the given statement is right అంటే స్టార్టింగ్లో వాడు ఏదైతే ఇచ్చాడో ఆ statement right. So the given statement is the given statement is right, అదే రైట్ అని చెప్తాం. అప్పుడు ఏంటి, root two plus root five. ఇలా చేయడాన్ని మనం కాంట్రడిక్షన్ మెథడ్ అని అంటాం. ఓకే, అదే మెథడ్ని ఇక్కడ అప్లై చేయబోతున్నాం. జాగ్రత్తగా చూడండి. By the contradiction method and starting రాసుకున్న రాసుకోవచ్చు. ఓకే, ఎలా చేస్తాం అంటే ఫస్ట్ దీన్ని మనం ఏమనుకుంటాం, let us let us assume, ఊహించుకుందాం. ఏమని, root two plus root five root five is a rational number.
రేషనల్ నెంబర్ అని ఊహించుకుందాం. రేషనల్ నెంబర్స్ ఎప్పుడు కూడా ఏ ఫామ్లో ఉంటాయి? పి బై క్యూ ఫామ్లో ఉంటాయి, అవునా కదా? ఎస్. కాబట్టి మనం దీన్ని రేషనల్ నెంబర్ అనుకుంటున్నాం కాబట్టి, రేషనల్ నెంబర్ అని తీసుకున్నాం కాబట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే ఇది పి బై క్యూ ఫామ్లో ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే రేషనల్ నెంబర్స్ అన్ని పి బై క్యూ ఫామ్లో ఉంటాయి. ఇక్కడ పి కామా క్యూ అనేవి ఏంటి? P comma Q are integers. Integers integers అనొచ్చు, లేదా కో ప్రైమ్ నెంబర్స్ అనొచ్చు. కో ప్రైమ్ నెంబర్స్ అనేది కూడా అనుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వీడియోలో దాన్ని, నెక్స్ట్ వీడియో కాదు, నెక్స్ట్ సమ్లో దాన్ని కొంచెం బాగా చెప్తాం. ఓకే, ఇంటీజర్స్ అనొచ్చు, కో ప్రైమ్ నెంబర్స్ అనొచ్చు. Okay, P comma Q are integers. Integers అయితే Q not equals to zero. Q ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లో జీరో తీసుకోకూడదు. దీని ప్లేస్లో జీరో తీసుకుంటే దాని ఆన్సర్ మనం చెప్పలేం కాబట్టి ఓకే, అక్కడ క్యూ ప్లేస్లో జీరో తీసుకోకూడదు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇక్కడ స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్. ఎందుకు సార్ స్క్వేరింగ్ చేస్తున్నాం బోత్ సైడ్ అంటే, ఇందులో రెండింటికి స్క్వేర్ ఉంది కదా, స్క్వేర్ రూట్ ఉంది కదా, ఒక స్క్వేర్ రూట్ పోతుంది అనమాట. అలా పోయేటట్టు చేయాలి అంటే squaring on both side, squaring on both side, squaring on both sides, squaring on both sides, both sides squaring చేద్దాం. Equals to P by Q whole square, P by Q whole square. ఇప్పుడు వచ్చి this is A, this is B, A plus B whole square. Formula ఏంటి? A plus B whole square formula మీకు అందరికీ వచ్చే ఉంటుంది. A square plus two A B plus B square. ఓకేనా, మీకు తెలుసు A square plus two A B plus B square. A అంటే ఎంత? జాగ్రత్త చూడండి. ఏ స్క్వేర్, ఏ అంటే టూ కాబట్టి రూట్ టూ కాబట్టి root two square plus two A B, two అంటే టూ రాయండి, ఏ అంటే మళ్ళీ ఏ రాసుకోవాలి రూట్ టూ, మళ్ళీ బి అంటే బి రాయాలి రూట్ ఫైవ్. ఓకే, ప్లస్ తర్వాత plus B square, B square అంటే root five square, root five square equals to దేని స్క్వేర్ దానికి రాసేసారు P square by Q square. Okay, ఇప్పుడు వచ్చి స్క్వేర్కి రూట్కి క్యాన్సిల్, టూ ఉంటుంది, టూ రూట్ ఉన్న రెండిట్లో ఉన్న నెంబర్స్ మల్టిప్లై చేసేయచ్చు, రూట్ రెండింటికి కలిపి ఒకే రూట్ వేసేయచ్చు, two five sir ten plus స్క్వేర్కి రూట్కి cancel five equals to P square by Q square. Two plus five seven, seven plus root ten equals to P square by Q square. ఈ సెవెన్ అవతలకు తీసుకెళ్ళిపోదాం. Two root ten equals to P square by Q square minus seven. ఈ సెవెన్ అవతలకు వెళ్తే మైనస్ సెవెన్.
ఇప్పుడు చూద్దాం. Two root two sorry two root ten L C M Q square, L C M Q square. ఈ రెండు ఒకేలా ఉన్నప్పుడు ఎల్సిఎం చేసేటప్పుడు పైది నోట్ చేసేయచ్చు. జాగ్రత్తగా వినండి. డినోమినేటర్లో ఏమీ లేకపోతే ఇక్కడున్న ఎల్సిఎం చేత దాన్ని మనం డైరెక్ట్గా మల్టిప్లై చేసేయచ్చు. సెవెన్ క్యూ స్క్వేర్, ఈ టూ ఇంటూలో ఉంది, అవతల షిఫ్ట్ చేసేయండి. P square minus seven Q square by ఈ టూ డినోమినేటర్లోకి వెళ్తుంది, ఇంటూలో ఉంది కాబట్టి డివైడ్ చేస్తుంది. ఓకే, ఎస్. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూస్తే రూట్ టెన్ అనేది ఇర్రేషనల్ నెంబర్. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఎర్రర్ వచ్చింది. ఫస్ట్ ట్రూ టెస్ట్ ట్రూ స్టేట్మెంట్ని రాంగ్ స్టేట్మెంట్గా తీసుకొని సాల్వ్ చేశాను. సాల్వ్ చేస్తే ఎర్రర్ వచ్చింది. ఇక్కడ జాగ్రత్త చూడండి, ఇక్కడ ఎర్రర్ వచ్చింది. ఎర్రర్ ఏంటంటే root ten is a irrational number, irrational number. మరి ఇదేంటి? ఇది రేషనల్ నెంబర్. ఎలా సార్ చెప్తున్నారు రేషనల్ నెంబర్ అని? అదేమైనా కానీ రేషనల్ నెంబర్ అంటే ఫ్రాక్షన్లో ఉంటే రేషనల్ నెంబర్ అనా అంటే ఎస్, పీ ప్లేస్లో ఒక నెంబర్, క్యూ ప్లేస్లో ఒక నెంబర్. పీ కమ క్యూ ఏం చెప్పాను మీకు? ఇంటిజర్స్. ఆ ఇంటిజర్స్ ఏదో పీ ప్లేస్లో టూ, క్యూ ప్లేస్లో త్రీ తీసుకొని సాల్వ్ చేయండి, ఒక ఫ్రాక్షన్ వస్తుంది ఖచ్చితంగా. ఫ్రాక్షన్ పీ ప్లేస్లోని క్యూ ప్లేస్లోని ఇంటిజర్సే ఉన్నట్టయితే వాటిని మనం ఏమంటాం? రేషనల్ నెంబర్ అంటాం. సపోజ్ సాల్వ్ చేసుకోండి, టూ తీసుకున్నాం అనుకోండి, టూ తీసుకుంటే టూ స్క్వేర్ ఫోర్ అవుతుంది, మైనస్ త్రీ తీసుకుంటే nine, nine three nine seven జర్ నైన్ సెవెన్ జర్ సిక్స్టీ త్రీ. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి బై, నెక్స్ట్ వచ్చి టూ, ఇదేంటి క్యూ అంటే త్రీ కదా అనుకున్నాం, త్రీ స్క్వేర్ అంటే నైన్, నైన్ టూ జర్ ఎయిటీ. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇందులోంచి ఫోర్ లెస్ వేసేస్తే fifty nine minus by eighteen. Negative ఇంటిజర్స్లోని negative numbers ఉంటాయి, పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి. Because P comma Q అనేవి ఇంటిజర్సే, ఫ్రాక్షన్ ఉంది, పీ కమా క్యూ అనేవి ఇంటిజర్సే కాబట్టి ఇది ఏమవుతుందంటే రేషనల్ నెంబర్ అవుతుంది. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను. ఓకే, కాబట్టి అలా ఇది రేషనల్ నెంబర్ అని రాస్తాం. Is a rational number, ఇది రేషనల్ నెంబర్. ఒకటి రేషనల్, ఒకటి ఇర్రేషనల్ నెంబర్ ఎప్పుడైనా ఈక్వల్ అవుతాయా? అవ్వవు, ఎట్టి పరిస్థితుల్లో ఈక్వల్ కావు. కాబట్టి రెండు ఈక్వల్ కాదు. కానీ మనకేమొచ్చింది? ఈక్వల్ అని వచ్చింది. ఈక్వల్ అని రావడానికి కారణం ఏంటి? ఆ ఎర్రర్కి కారణం ఏంటి? మన స్టార్టింగ్లో తీసుకున్నటువంటి అజంప్షన్ రాంగ్. అంటే ఏంటి? Root two plus root five is rational number అనుకున్నాం కదా, అది రాంగ్. అంటే అప్పుడు ఏం చెప్తాం? The given assumption is wrong. ఇక్కడ రాస్తాం the given assumption అంటే that given కాదు, taken. Taken assumption is wrong. ఎందుకంటే టేకెన్ మనం తీసుకున్నాం కదా, the taken assumption is wrong.
The taken assumption is wrong. అంటే మనం తీసుకున్న assumption wrong. So the given statement is true. So the given statement is true అని రాయకుండా సో అని చెప్పేసి root two plus root five is irrational number అని చెప్పి రాస్తాం. అర్థమైంది అనుకుంటాను. అలా రాయాలి. అంటే సో the given statement అంటే గివెన్ అంటే ఇది ఇదే కదా ఇచ్చాడు వచ్చి, అది రాయకుండా ఎలా రాస్తాం, root two plus root five is irrational number అవుతుంది అని చెప్తాం. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను. ఓకేనా? ఓకే, నెక్స్ట్ త్రీ సమ్స్ కూడా నీట్గా చూసిన తర్వాత ఈ ఫోర్ సమ్స్ని నీట్గా చూడండి. ఏదైనా డౌట్ అయితే మాత్రం కంపల్సరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియచేయండి. ఖచ్చితంగా దానికోసం వీడియో అయితే చేస్తాను. లేకపోతే ఎక్కడైనా సమ్లోని వేరే సమ్ దగ్గర అయినా సరే ఆ విషయాన్ని నేను తీసుకొస్తాను. ఓకే, చూద్దాం నెక్స్ట్ సమ్స్ చూసేయండి. ఓకే.